ఏమైంది? ఎందుకు ఎడుతున్నావు చెప్పు. ఏంది నీ ప్రాబ్లం ఏంది? ఏమైంది చెప్పు.
పెద్ద మనిషి నువ్వు, అన్ని మంచిగా అవుతుంది. ప్రశాంతంగా ఉండు. ఏడవద్దు, ఏడవద్దు.
ఏమైంది? నీ ప్రాబ్లం ఏందో చెప్పు.
చెప్పు, ఏముంటే మంచిగా లేకుంటే కూర్చో.
కొంటలేరా నీకు అడ్లు? కొంటలే?
అడ్లు తీసుకుంటారు, తీసుకుంటారు, సంచులు ఇచ్చారు. వాళ్ళ వెనకలే ఇవి ఎక్కత్తురు, యాదత్తురు. కానీ ఏం చేస్తావు? ఇవన్నీ ఉరుతురు. నువ్వు ఒక్కటి మాట్లాడుకొని మళ్ళీ దగ్గర కత్తురు.
చెప్పు, చెప్పు, నీ బాధ ఏందో చెప్పు.
ఒక్కటి వచ్చి మాట్లాడుకో, అందరి కోసం నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? ఇవన్నీ బాగోతాయి.
మూడు వాళ్ళు అయినాయి, ఒక్క పాలున్నాయి. అడుగు యాచి తీసి అగో 20 వస్తున్నాయి. మేము జోక జోకమనుడు మావాడు వచ్చి మాట్లాడతాడు అని చెప్పిన.
ఎవరు బెదిరిస్తారు?
వాళ్ళే.
ఎవరు అంటే పేరేమని చెప్పగలుగుతావు వాళ్ళు?
మేడం.